Bachhala Malli అంటూ ఓ ఊరమాస్ సినిమా చేస్తున్నారు allari naresh. ఇటీవల చేసిన కామెడీ సినిమా ఆ ఒక్కటి అడక్కు ఆశించిన విజయం సాధించకపోవడంతో మరోసారి మాస్ క్యారెక్టర్నే నమ్ముకున్నారు. ఇక రీసెంట్గా allari naresh బర్త్డే సందర్భంగా ఈ సినిమా గ్లింప్స్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో నరేష్ లుక్, యాక్టింగ్ అదిరిపోయింది. ముఖ్యంగా ఈ లుక్ పుష్ప చిత్రంలో అల్లు అర్జున్ లా అనిపించింది. గ్లింప్స్ రిలీజ్ అయిన వెంటనే మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ తాజాగా దీనిపై కొంతమంది ఫైర్ అవుతున్నారు. గ్లింప్స్లో ఒక సీన్పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఆ సీన్పై హిందువులు ఈ గ్లింప్స్లో allari naresh తెల్లవారుజామున తన నిద్రను చెడగొడుతూ మోగుతున్న మైకును కోపంతో నేలకు విసిరేశారు. అయితే ఆ సమయంలో అందులో భగవద్గీత వస్తూ ఉంటుంది. దీనిపైన పలువురు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. భగవద్గీత వినిపించే మైక్ను నేలకి విసిరిగొట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. హీరో allari naresh, సినిమా డైరెక్టర్ వెంటనే ఈ సీన్ని తొలగించాలి. ఎందుకంటే ఇది హిందువులు మనోభావాలను దెబ్బతీసేలా ఉంది. అలానే ఈ సీన్ను చిత్రంలో ఎందుకు పెట్టారో వివరణ కూడా ఇవ్వాలి. హిందువులకి క్షమాపణ చెప్పాలి అంటూ కొంతమంది హిందుత్వవాదులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక గ్లింప్స్లోని తర్వాత ఓ సీన్లో ఎవడి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి అంటూ మందు తాగి చుట్టూ ఉన్న వారిని చితకబాదారు allari naresh. ఇలా ఈ చిత్రంలో మళ్లీ పాత్రలో allari naresh నటన అయితే అదిరింది. గడ్డం జుట్టు పెంచుకొని ఊర మాస్ లుక్లో ఆయన కనిపించారు. ఇక టైటిల్ బచ్చల మల్లిలో మల్లి అనేది హీరో పేరు కాగా బచ్చల ఇంటి పేరు. పంతొమ్మిది వందల తొంభై నేపథ్యంలో సాగే ఈ సినిమాలో హీరో ట్రాక్టర్ డ్రైవర్గా కనిపించనున్నాడు. సోలో బ్రతుకే సో బెటర్ ఫేమ్ సుబ్బు మంగాదేవి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవల హనుమాన్ చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్న అమృత అయ్యర్ ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం సెప్టెంబర్లో విడుదల కానుంది. ఇక కెరీర్ విషయానికొస్తే allari naresh ఓవైపు హీరోగా సినిమాలు చేస్తూనే సపోర్టింగ్ రోల్స్లో కూడా నటిస్తున్నారు. ఇటీవల సంక్రాంతికి రిలీజ్ అయిన నా సామిరంగ చిత్రంలో నాగార్జున స్నేహితుడిగా నటించారు నరేష్. ఈ రోల్లో ప్రశంసలు దక్కాయి.